Hello all, ఈరోజు ఎగ్ గ్రేవీ కర్రీ చూద్దాము. చాలా బాగుంటుంది, చేసుకోవటం కూడా చాలా సింపుల్ అనమాట. ఇది జొన్న రొట్టె, చపాతీ, రైస్, అలాగే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. దానికోసం ఎగ్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఎగ్స్ని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఒక నాలుగైదు తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని టమాటా మాత్రం మెత్తగా ప్యూరీ చేసుకోవాలి, వాటర్ ఏమీ వేయకుండా అనమాట. కర్రీ తయారీ విధానం చూసేద్దాము. స్టవ్ పైన బాండి పెట్టేసుకుని దీనిలోకి ఒక రెండు గంటలు ఆయిల్ వేసుకున్నాను అనమాట. దీనిలో కొంచెం జీలకర్ర వేసుకుని అది కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఉప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కదా. సో ఇప్పుడు దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ మాత్రం బాగా ఫ్రై అవ్వాలి, టేస్ట్ అనేది అప్పుడే ఉంటుంది అనమాట. దీనిలో తగినంత కారం, కొంచెం పసుపు కూడా వేసుకుని టమాటా ప్యూరీని దీనిలో వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం వాటర్ అనేవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ సరిపోతాయి అన్నమాట, ఎక్కువ అవసరం లేదు. ఇది కుక్ అయ్యేలోపు ఎగ్స్, బాయిల్ అయిన ఎగ్స్కి ఈ విధంగా కట్స్ పెట్టుకోవాలన్నమాట. సో ఇలా కట్ పెట్టుకుంటే ఎగ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆ మసాలా అనేది వెళ్ళి. ఇప్పుడు గ్రేవీలో ఈ ఎగ్స్ని కూడా వేసేసుకుని సిమ్లో పెట్టేసుకుని మనం ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. దీనిలో కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ గ్రేవీ అయితే రైస్లోకి, అలాగే చపాతీలోకి, పుల్కాల్లోకి, అలాగే జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి ఇంకా బాగుంటుంది. లాస్ట్ ఏంటంటే దీనిలోకి కొంచెం నిమ్మరసం అనేది పిండుకుని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా కర్రీ ఎంత థిక్గా అయిపోయిందో. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, తినే కొంది కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ఈ ఎగ్ గ్రేవీ కర్రీని టేస్ట్ చేయండి. సో నచ్చితే please like and subscribe Village Purna Vlogs. So ఈ కర్రీ అయితే వేడి వేడిగా బాగుంటుంది, చల్లారాక కూడా ఇంకా బాగుంటుంది అన్నమాట.